కంపల్సరీ ఇది చేయాల్సిన పని అండి. క్రాప్ అయిపోయిన వెంటనే ఇలా ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి క్రాప్ అయిపోయిన వెంటనే ఇలా repotting mix అనేది చేసుకోవాలి. ఇవన్నీ అయితే మేము రెండు మూడు గుప్పిళ్ళు వేస్తున్నాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ACH gardening స్వాగతం. ఈరోజు నాకు పార్ట్నర్స్ అయితే మాధవి దుర్గా వచ్చారండి. ఇంతకీ ఈరోజు వీడియో ఏంటంటే harvest కాదు, అలాగని ఫెర్టిలైజర్స్ ఏం కాదండి. ఈరోజు కొత్తగా క్లీనింగ్ చేయబోతున్నామండి గార్డెన్ని. అంటే క్రాప్ అయిపోయిన మొక్కలన్నీ ఉంటాయి కదా, అవి తీసి మళ్ళీ repotting చేయబోతున్నాం. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇక్కడ చూస్తున్నారా నేలగోరింటాకు మొక్కలన్నీ ఎలా అయిపోయాయో. ఇవి మాత్రం చాలా బుషిగా ఎదిగాయండి. ఇక్కడ వచ్చిన వచ్చిన వాళ్ళందరూ మంచిగా ఫోటోలు అయితే తీసుకున్నారు, అంత బాగా ఎదిగాయి. కానీ మొన్న వర్షాలకి అన్నీ పడిపోయాయి. ఇంకా దీని కాపు కూడా అయిపోయిందండి. అందుకే దీన్ని ఇప్పుడు తీసేస్తున్నాం ఈ మొక్కల్ని. ఈ మొక్కల నుంచి చాలా seeds కూడా కలెక్ట్ చేసామండి. ఇంకా ఈ మొక్కలకి కొన్ని కొన్ని seeds ఉన్నాయి, తీసిన తర్వాత seeds కలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ అయితే కొన్ని కనకాంబరం మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు వరకు ఆ నేలగోరింటాకు మొక్కల్లో కలిసిపోయి అసలు ఇవి ఉన్నాయని కూడా కనిపించలేదు. ఇప్పుడు వీటికి కొంచెం స్పేస్ అయితే వస్తుంది ఎదగడానికి. ఇప్పుడు వరకు ఇవి బాగా ఎదగలేదండి ఆ మొక్కలన్నీ ఎక్కువైపోవడం వల్ల. ఇక్కడ చుట్టూరు నీటి క్లీన్ చేసుకొని దీనికి ఇంకొంచెం ఒకసారి గొప్పు తవ్వి గెత్త మీద వేస్తే బాగా ఎదుగుతాయి. ఆ మొక్కల్లో కలిసిపోవడం వల్ల అసలు ఇవి ఏమీ ఎదగలేదు. మొత్తం మొక్కలు అయితే తీసాము, ఇంకా వాటి వేర్లు ఉండిపోయాయి, అవి కూడా తీసేస్తున్నాం. చూడండి ఎన్ని వేర్లు ఉన్నాయో, చాలా లోపలికి వెళ్ళిపోయాయి. అయినా ఇప్పుడు ఇదంతా మొత్తం పారతో తవ్వాలండి.
తవ్వేసి గెత్తం బోన్ మిల్ అన్నీ వేసుకోవాలి. ఇలా చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. ఒక క్రాప్ అయిపోయిన వెంటనే మొత్తం రీపాటింగ్స్ చేసుకొని అప్పుడు మనం ఏదైనా విత్తనాలు కావాలంటే పెట్టుకోవాలి. కంపల్సరీ ఇది చేయాల్సిన పని అండి. క్రాప్ అయిపోయిన వెంటనే మొత్తం తీసి repotting చేసుకొని అప్పుడు విత్తనాలు అనేది వేయడం స్టార్ట్ చేయాలి. ఇలా మడులు కట్టించిన తర్వాత ఇదేనండి ఫస్ట్ టైం క్లీన్ చేయడం. ఇక్కడ చూడండి, రైస్ హస్క్ ఫస్ట్ స్టార్టింగ్లో వేసాం కదా, ఇదైతే రైస్ హస్క్ మేము అలా పై పైన వేసాము, మొత్తం అంతా కిందకి వెళ్తుంది. చాలా లోతుగా వెళ్ళిపోయాయండి వేర్లన్నీ, లాగడానికి చాలా కష్టపడుతున్నాం. ఈ ఇంక ఈ మడిలోని నేలగోరింటాకు మొక్కలన్నీ తీసాము. ఇంకా అటువైపు రెండు మడులు ఉన్నాయి, అవి కూడా ఖాళీ చేద్దాం. ఇంకా ఇక్కడ బర్బాటి మొక్కలు ఉన్నాయి, వీటి కాపు కూడా అయిపోయిందండి, అందుకే తీసేస్తున్నాం. ఈ మట్టి చూడండి చాలా గొల్లగా ఉంది, మొక్క కూడా ఇలా పీక్గా వచ్చేస్తుంది. దుర్గా ఇలా పైకి ఎక్కి అక్కడ వరకు కట్ చేసి దుర్గా,
ఆ పై వరకా?
పై ఇంతవరకు కట్ చేసి,
అక్క ఇది కట్ చేసేలా?
అది కట్ చేసి. ఇంకా ఈ పై ఉన్నవన్నీ అప్పుడే తీయట్లేదండి, ఎందుకంటే చుట్టూరు మిగతా పాదులన్నీ అల్లిసాయి కదా, ఇవి తీసినప్పుడు అవి ఎక్కడే కట్ అయిపోతాయని తీయట్లేదు. ఇవి కొన్ని రోజులు అయితే ఓ టూ త్రీ డేస్ అయితే ఎండిపోతాయి కదా, అప్పుడు తీస్తే మనకు తెలుస్తుంది ఎక్కడేంటుందని. కాబట్టి ఇప్పుడైతే అవి తీయట్లేదు. ఇక్కడ కూడా కొన్ని బర్బాటి మొక్కలు ఉన్నాయి, ఇవి వీటి కాపు కూడా అయిపోయింది, అందుకే ఇవి కూడా తీసేస్తున్నాం. ఇక్కడ బర్బాటి మొక్కలతో పాటు కొన్ని బెండకాయ మొక్కలు కూడా ఉన్నాయి, అవి కూడా తీసేస్తున్నాం. కట్ చేసే దుర్గా పైన.
ఈ కాస్మోస్ కూడా మొత్తం ఎండిపోయిందండి, మొత్తం అందుకే తీసేస్తున్నాం. ఇంక ఈ మడి మొత్తం ఖాళీ, అక్కడ ఒక గుమ్మడికాయ పాదు మాత్రం ఉంచేస్తున్నాం. ఇంకా అయిపోయింది, అన్ని మొక్కలు పీకేసినట్టు. ఇప్పుడు వీటిలోని potting mix చేసుకోవాలి, అంటే గెత్త అన్నీ కలుపుకోవాలి. అవన్నీ నేను రెడీగానే పెట్టుకున్నా, అవి కూడా ఎలా కలుపుకోవాలో చూపిస్తాను రండి. potting mix చేయడానికి ఇక్కడ ముందుగా మట్టి అయితే కలుపుతున్నాము. వికాస్ అయితే హెల్ప్ వచ్చాడు. ముందు మట్టి అంతా తవ్వేసి దాని తర్వాత గెత్త అవన్నీ వేసి కలుపుతాము. కింద వరకు తవ్వుకోవాలండి. చూసారా రైసెస్కు గెత్తం గెత్తం అయితే కేట్ సగం గెత్తం వేసేస్తున్నామండి. ఇలా ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి క్రాప్ అయిపోయిన వెంటనే ఇలా repotting mix అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఆ గెత్తం మొత్తం టీ గెత్తం కలిసేలాగా కిందికి పైకి కలుపుకోవాలి. రాయిలు ఏమైనా ఉంటే మొత్తం అన్నీ తీసేయాలి. ఇంకా ఈ కనకాంబరాలు ఉన్న చోట ఇలా వదిలేసి మిగతాదంతా కలిపేస్తున్నాం. అమ్మ ఇక్కడ విత్తనాలు వేస్తానన్నారండి, అందుకే మొత్తం ఇలా repotting mix చేస్తున్నాం. ఇంకా రెండు మడుల్లో కూడా ఇలాగే చేసుకోవాలి. మడుల్లో కాబట్టి ఇలా మొత్తం ఇలా కలిపేసుకుంటాం, కానీ కుండీలు అయితే కష్టమండి. కుండీలు అనుకోండి క్రాప్ అయిపోయిన వెంటనే మొత్తం మట్టి అంతా ఒక దగ్గర వేసుకొని అప్పుడు అన్నీ కలుపుకొని మళ్ళీ కుండీల్లో వేసుకోవాలి. ఈ మడుల్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఈ మడుల వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయి. మొక్కలు అయితే చాలా బాగా ఎదుగుతున్నాయి ఈ మడుల్లోని. అంటే కుండీల్లో చూసిన దానికన్నా ఈ మడుల్లో అయితే చాలా బెటర్ రిజల్ట్స్ అయితే వస్తున్నాయి. ఇంకా దీంట్లోనే Epsom salt, trichoderma, pseudomonas, bone meal, ఇంకా మీ దగ్గర వేపపిండి ఉంటే వేపపిండి, వర్మీ కంపోస్ట్ అన్నీ యాడ్ చేసుకొని అప్పుడు repotting mix అనేది చేసుకోవాలి. ఇవన్నీ అయితే మేము రెండు మూడు గుప్పిళ్ళు వేస్తున్నాం. ఇలా రెండు మూడు గుప్పిళ్ళు వేస్తున్నాము. ఇవన్నీ organic ప్రొడక్ట్సేనండి, ఇవన్నీ కెమికల్ ఏం కాదు. ఇవి మీకు కూడా కావాలనుకుంటే మేము ఎక్కడ ఎక్కడి నుంచి తెప్పించుకున్నామో డీటెయిల్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో పెడతాము, ఒకసారి చెక్అవుట్ చేయండి. అయిపోయిందండి, మొత్తం నీట్గా కలిపేసుకున్నా. ఇంకా దీనికి వాటర్ పెట్టేసుకొని రేపు విత్తనాలు వేసుకుంటే అయిపోద్ది. మిగతా మడులు కూడా ఇలాగే చేసుకుంటాం. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటామండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. సమస్త లోకా సుఖినో భవంతు.